యాషెస్ సిరీస్లో భాగంగా ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ జట్ల మధ్య డిసెంబర్ 26 నుంచి నాలుగో టెస్ట్ మ్యాచ్ ప్రారంభం కానుంది. ఇప్పటికే సిరీస్ను కైవసం చేసుకున్న ఆస్ట్రేలియా ఈ బాక్సింగ్ డే టెస్ట్ మ్యాచ్లోనూ విజయం సాధించి సిరీస్లో ఆధిక్యాన్ని 4-0కి పెంచుకోవాలని ఆరాటపడుతోంది. మరోవైపు ఈ మ్యాచ్లోనైనా గెలిచి పరువు దక్కించుకోవాలని ఇంగ్లాండ్ భావిస్తోంది. ఇదిలా ఉంటే బాక్సింగ్ డే టెస్ట్ మ్యాచ్ కోసం 15 మంది సభ్యులతో కూడిన జట్టును క్రికెట్ ఆస్ట్రేలియా ప్రకటించింది. ఈ మ్యాచ్కు రెగ్యులర్ కెప్టెన్ ప్యాట్ కమిన్స్ దూరమయ్యారు. అనారోగ్యంతో 3 టెస్ట్ మ్యాచ్లకు దూరమైన సీనియర్ ఆటగాడు స్టీవ్ స్మిత్ తిరిగి జట్టులోకి వచ్చాడు. కమిన్స్ గైర్హాజరీతో అతనే జట్టుకు ప్రాతినిధ్యం వహించనున్నారు. కమిన్స్ గత కొంతకాలంగా నడుము నొప్పితో ఇబ్బంది పడుతున్నాడు. ఈ క్రమంలోనే అతడు చాలా మ్యాచ్లకు దూరమయ్యాడు. యాషెస్ సిరీస్లోని తొలి 2 మ్యాచ్లు సైతం ఆడలేదు. ఫిట్నెస్ సాధించడంతో మూడో టెస్ట్లో ఆడాడు. అయితే ఎలాగూ ఆసీస్ సిరీస్ గెలవడం, మరో 2 నెలల్లో టీ20 ప్రపంచ కప్ 2026లో ఉండటంతో అతడికి విశ్రాంతి ఇవ్వాలని ఆసీస్ మేనేజ్మెంట్ నిర్ణయం తీసుకుంది. మూడో టెస్ట్ మ్యాచ్ ఆఖరి రోజు గాయపడిన స్టార్ స్పిన్నర్ నాథన్ లియోన్ కూడా నాలుగో టెస్ట్కు దూరమయ్యారు. అతడి స్థానంలో యువ స్పిన్నర్ టాడ్ మార్ఫీని జట్టులోకి తీసుకున్నారు. ఇక కమిన్స్ స్థానంలో పేసర్ జై రిచార్డ్సన్ చోటు దక్కించుకున్నాడు. అతడు చివరిసారిగా ఆసీస్ తరపున 2021లో టెస్ట్ మ్యాచ్ ఆడారు. దాదాపు 4 ఏళ్ల తర్వాత అతడు రీఎంట్రీ ఇస్తున్నాడు.